ఫంక్షన్ ఉంది, ఫంక్షన్ ఉంది అని చెప్తున్నాను కదా వీడియోలో, అది ఏమిటో చూడండి. పెద్దబాబు కొడుకు ఆశ్రిత్ అంటే మా మనవడిది పంచెల ఫంక్షన్ అండి. తెల్లవారుజామున 4 గంటలకు లేచి అందరం స్నానాలు చేసి రెడీ అయ్యేసరికి 6 అయిందండి. బయటకు వచ్చేసరికి ఎక్కడి నుంచి పెనగంచిప్రోలు వెళ్ళాలండి, అక్కడ ఫంక్షన్. చుట్టుపక్కల గ్రామాల్లో ఎవరైనా ఫంక్షన్ అయితే ముందుగా తిరుపతమ్మ తల్లికి పెట్టుకొని ఇలా పాలు పొంగిస్తామని అంతకుముందు వీడియోల్లో కూడా చెప్పాను కదా. ఇప్పుడు కూడా మేము ఇలా పాలు పొంగించుకొని బాణం చేసుకొని ఏటలు తీసుకొని అమ్మవారి గుడికి అయితే బయలుదేరుతామండి. అందరం తలా ఒక పిరికెడు బియ్యం పాయసంలో వేస్తున్నాం. బాణంతో పాటు చీర, సారె, గాజులు, పసుపు, కుంకుమ, ఇంకా అగరబత్తీలు, హారతి కర్పూరం, ఏటలు బాణంతో ఇలా సంబరంతో గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి అమ్మవారి దర్శనానికి అయితే వెళతాము. అమ్మవారి దర్శనం అయిన తర్వాత మేము ఫంక్షన్ హాల్కి అయితే వెళ్ళామండి. అయితే ఇలా ఫ్లెక్సీ పెట్టామండి. బయట మా వెహికల్స్ అన్నీ ఇలా ఆగున్నాయి. లోపలికి వెళ్దామా? ముగ్గులు వేసి చాలా చాలా బాగుంది కదా ఫంక్షన్ హాల్. మీరు చూడాలి కదా, నాతో పాటు రండి లోపలికి. ఎదురుగా వంటలు చేస్తారు, ఇక్కడ టిఫిన్లు పెడుతున్నారు. ఇలా లోపలికి వెళ్తే ఫంక్షన్ హాల్ ఉంటుందండి. ఈ డెకరేషన్ అంతా కూడా ఇలా ఉంది బయట. ఇక్కడ నుండి కొంచెం ఇలా లెఫ్ట్ తీసుకుని మనం వెళ్ళాలి. ఇక్కడ బయట అయితే పువ్వులతోటి ఆర్ట్ ఇలా పెట్టారు చూడండి. మోడల్ కూడా బాగుంది కదా. లోపలికి వెళితే ఏసీ హాల్ అండి. చాలా చాలా బాగుంటుంది. లోపల ఫ్లెక్సీలన్నీ దారికి అటువైపు ఇటువైపు అయితే ఇలా పెట్టారు. ఫ్యామిలీ పిక్ అయితే ఇలా తీశారండి. స్టిల్స్ అన్నీ అద్రిపోయాయి కదా, చాలా చాలా బాగున్నాయండి. మేము ఈ ఫంక్షన్ కోసం ఏమేమి షాపింగ్ చేసాము, ఇంకా మగ్గం వర్కులు ఎక్కడ వేయించాము, ఏం వేయించాము అన్నీ కూడా ఒక వీడియో పెడతానండి సెకండ్ వీడియోలో. స్టేజ్ అంతా పచ్చి పువ్వులతో ఇలా డెకరేట్ అయితే చేశారండి. ఎలా ఉందండి ఈ డెకరేషన్ అంతా కూడా, మీకు నచ్చిందా? మా నాని అంటే మా మనవడు రెడీ అయ్యాడు చూడండి. ఫస్ట్ సూట్ వేసుకున్నాడు ఇలా. ఫోటోగ్రాఫర్స్ ఏమో స్టిల్స్ పెట్టి ఇలా ఫోటోలు అయితే తీస్తున్నారు. స్టేజ్ మీద నుండి చూస్తే ఫంక్షన్ హాల్ చాలా బాగా కనిపిస్తుంది కదా క్లియర్గా. ఈ లైటింగ్ ఇదంతా కూడా చాలా బాగుంది కదా. వంటల సెక్షన్ కాడికి వచ్చామండి. ఇవన్నీ రొయ్యలండి ఉడుకుతున్నాయి. ఏమో బోటి, ఇది కూడా ఉడకబెట్టి రెడీగా ఉంది. ఉడికినాయా లేదని చూస్తున్నారు. అయితే ఉప్మాను బోండా అండి, సాంబార్ అవుతుంది. ఇంకా సూప్ అంటే దమ్ బిర్యానీలోకి చికెన్ సూప్ కూడా రెడీ అవుతుంది. రెడీ అవుతున్నారని ఈ లోపు నేను ఇక్కడ వంటల దగ్గరకు వచ్చి ఒకసారి వీడియో అయితే తీస్తున్నాను. వెరైటీలు చికెన్ దమ్ము బిర్యానీ, సూపు, ఇంకా మటన్ కర్రీ, బోటి ఫ్రై, రొయ్యలు, గోంగూర స్వీటు, మసాలా గారె, ఇడ్లీ, ఐస్ క్రీములు ఇవన్నీ కూడా ఉన్నాయండి. అవన్నీ నేను వీడియో తీయలేకపోయిన తర్వాత బిడ్డలు అయితే ముందు రెడీ అయింది చూడండి. ఆమె పట్టులంగా కట్టుకొని గదిలోంచి బయటకు అయితే వస్తుంది. ఇప్పుడే మా పిల్లలంటే బాబు, కోడలు, మనవడు వచ్చారు. స్టేజ్ మీద కూర్చున్నారు. ముందుగా మా నాన్నగాడికి వాళ్ళ మేనమామ, మేనత్త వాళ్ళు బట్టలు పెట్టారు. వాళ్ళ అమ్మమ్మ తాతయ్య కూడా పెట్టారండి. బట్టలతో పాటు గోల్డ్ రింగ్ కూడా పెట్టారు. మా సాయి అండి అంటే చిన్న బాబు, వీళ్ళు కూడా అందరికీ బట్టలు పెట్టి ఇంకా మా నాన్నగాడికి అయితే పులిగోరు చేశాడండి మా సాయి. దేనికి ఉంది చూడండి, అదే సాయి చేసి. మేము బట్టలు పెడుతున్నామండి మా పిల్లలకి. బట్టలు పెట్టిన తర్వాత మేము మా నాన్నగాడికి అయితే కడియం చేయించామండి ఒక తులంలో. అంటే చిన్నప్పటి నుంచి వాడికి చేయించాలని కోరిక అనమాట నాకు. అది ఇప్పటికి తీరిందండి నా కోరిక అయితే. వాడి చేతికి వెయ్యాలని వెంటనే వేసేయండి. చూడండి, వాడి చేతికి వేస్తే నాకైతే ఎంత సంతోషంగా ఉందండి. వేసుకున్నది కాదు, మన మనవాళ్ళు వేసుకుంటే ఆ సంతోషం మన కళ్ళల్లో కనిపిస్తుంది కదా ఎవరికైనా. అంతే కాదండి, ఈవెంట్స్ కూడా ఉన్నాయి. అంటే యాంకర్ని కూడా పెట్టాము. ఇంకా ఎంట్రీ అంటారు కదా, అది కూడా ఉందండి. వీళ్ళకి బట్టలు పెడితే వాళ్ళు మార్చుకుంటారు కదని ఇలా బట్టలు అయితే పెట్టి యాంకర్ అయితే వచ్చిందండి. అందరినీ స్టేజ్ ఎక్కించింది. ఇంకా అయితే నన్ను ఇంకా మా వియ్యపురాలు అంటే మా రమణని ఇద్దరిని స్టేజ్ ఎక్కించిందా. మీ చుట్టాలని మీ బంధువుల్ని పిలవండి అంటే అందరినీ స్టేజ్ మీదకి పిలిచి ఇంకేముంది పౌడి చెంగులు ఎలా పెట్టి ఇసనకర్రలాగా ఇసరండి అని చెప్పింది. ఫస్ట్ క్యాట్ వాక్ రెడీగా అండి. ముందుగా నన్నే చేయమందండి క్యాట్ వాక్. నేనే చేశాను, ఇంకేం చేయను, అందరూ సిగ్గుపడుతున్నారు. సర్లే నడవటమే కదా అని ఇలా అయితే చేశాను. తర్వాత నెక్స్ట్ ఇంక అందరూ మా వాళ్ళంతా వచ్చారు చూడండి ఎలా చేస్తున్నారా క్యాట్ వాక్లు. తర్వాత మా రమణ అండి, మా రమణ క్యాట్ వాక్ చేసిన తర్వాత ఇంకా మా రమ్య మౌళి ఇద్దరు చేస్తున్నారు చూడండి, తల్లి కూతురు. మా మౌళి అయితే యాంకర్కి పోటీ చేస్తుందండి, అలా ఉంది డ్రెస్ అయితే. నెక్స్ట్ శ్రావణి వాళ్ళ మేనమామ భార్య రమణ. తర్వాత మా లక్ష్మోదినండి. మా లక్ష్మోదిన అంటే మా కోచ్ అనమాట. తర్వాత మా శ్రావణి వాళ్ళ అక్కయ్య పెద్దనాన్న కూతురు అరుణ, తను కూడా క్యాట్ వాక్ అయితే చేసిందండి. ఇప్పుడు వస్తున్నారండి మా చెల్లెలు రాధ, మా హేమ ఇద్దరు కూడా క్యాట్ వాక్ చేస్తున్నారు చూడండి. మా రాధ ఒక్క చేయలేక హేమంత్ని పట్టుకొని వచ్చిందండి. మా శ్రావణి వాళ్ళ నాలుగో పెద్దమ్మ మా వదిన అనమాట. తను చూడండి ఎంత చక్కగా క్యాట్ వాక్ చేస్తుందో. అందరికీ భయం అయితే పోయిందండి. ఇప్పుడు అందరూ చాలా బాగా చేస్తున్నారు. ఇప్పుడైతే మా తోటికోడలు ఝాన్సీ అండి. తర్వాత మా లావణ్య మంగళగిరి నుంచి వచ్చింది, తను చేసింది. శ్రావణి వాళ్ళ పిన్ని కూతురు సిరి చాలా బాగా చేసింది కదా. తర్వాత మా కవిత అండి, తను చాలా బాగా చేస్తుందండి క్యాట్ వాక్ చూడండి. క్యాట్ వాక్ల ప్రోగ్రామ్ అయితే కంప్లీట్ అయిందండి. ఇక ఫంక్షన్ స్టార్ట్ అవుతుందండి. ఇక మేనమామ పెట్టిన బట్టలు అయితే అందరు కట్టుకుని అయితే వచ్చేసారండి. ఇప్పుడు ఎంట్రీ స్టార్ట్ అవుతుంది. ఎంట్రీ స్టార్టింగ్ తోటే మా పెద్దబాబు కోడలు నానిగాడు దాని మీదకి ఎక్కారా. అమ్మమ్మ తాతయ్య నాయనమ్మ తాతయ్యలు అటుపక్క ఇటుపక్క ఉండాలని యాంకర్ మమ్మల్ని అయితే అక్కడ నించోబెట్టిందండి. ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయింది. ఇంకా కోలాటాలు కూడా స్టార్ట్ అయ్యాయండి. మ్యూజిక్ ఉందండి, అందుకని నేను అదంతా ఆఫ్ చేసి వాయిస్ ఇవ్వాల్సి వస్తుందండి. ఆ మ్యూజిక్ పెట్టకూడదు నేను ఛానల్లో, క్లెయిమ్ వస్తుంది, రేట్ పడుతుంది నాకు. ఏదో పొగలాగా స్నోలాగా వదులుతున్నారండి. అది వదిలితే ఎలా ఉందంటే మనం మబ్బుల్లో మేఘాల్లో వచ్చినట్టుగా ఉంటుందండి ఆ ఫీల్ అయితే. అంటే వీడియోలకి ఫోటోలకి అయితే అలా వస్తుంది చూడండి. ఆ పొగ అలా పైకి లేసిందా అప్పుడు ఆ రథంలాగా ఉన్నదాన్ని లాగుతారనమాట ముందుకి. చాలా చాలా బాగుంటుంది. మా వాళ్ళంతా చాలా యాక్టివ్ అండి. అందరూ కోలాటాలు అయితే స్టార్ట్ చేశారు. యాంకర్ ఎలా చెప్తుందో అలా స్టెప్స్ అయితే వేస్తున్నారు చూడండి. కోలాటం వేస్తుంటే పైనుంచి పూలవర్షంలాగా కురుస్తుంది. ఏంటి అవి? Gold papers. మా రాధ అంటుంది గోల్డ్ బిస్కెట్లు పడ్డట్టుగా ఉంది పైనుంచి అని చెప్తుందండి. అవేం పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇదివరకు చిన్న సైజు పడేవండి, ఇప్పుడేంటో పెద్ద సైజుగా పెంచి వాటిని పైనుండి ఇలా వేస్తున్నారు. కోలాటం స్టెప్ అయితే మార్చారండి. చాలా చాలా బాగుంది ఈ సాంగ్ ఇది కూడాను. అందరూ రెప్ప కొట్టకుండా అయితే చూస్తున్నారండి. చాలా సందడిగా ఉంది ఇక్కడ. ముందుగా వచ్చిన వారికి ఇది ఒక టైం పాస్ లాగా ఉంది. చాలా చాలా ఎంజాయ్ చేశారండి అందరూ కూడా. ఇంకా కోలాటం వేసేవారైతే ఇంకా మరీను అంతా మా వాళ్ళంతా యాక్టివ్ అని చెప్పాను కదా. మా రమ్య, ఇంకా మౌళి, హేమంతి, చెర్రి, ప్రవళిక, ఇంకా వెంకటలక్ష్మి, రోహిణి, మా యశు, కవిత, ఇంకా రోహిణి వాళ్ళ అమ్మాయి ఝాన్సీ, అందరూ కూడా చాలా చాలా ఎంజాయ్ చేశారండి. కోలాటం వేసేవారని వేయని వారిని కూడా చూపించాలి కదా మీకు. మా బంధువులందరినీ ఒకసారి చూపిస్తాను చూడండి. అందరూ ఇటుపక్క అటుపక్క అయితే కూర్చుని అయితే ఉన్నారండి. చాలా చాలా ఈ ఫంక్షన్ చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. అందరికీ కళ్ళ సంబరంగా అయితే ఉందండి. బంధువులు, ఫ్రెండ్స్ అందరూ కలిసిపోయి మాట్లాడుకుంటూ ఉన్నారా. బంజర్ నుంచి వచ్చిన మా బంధువులంతా కూడా ఇక్కడే ఉన్నారండి. బాబు ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్యామిలీలతో కూడా వచ్చారండి. వారంతా కూడా ఇక్కడ కూర్చున్నారు చూడండి. మా వాళ్ళు మా స్విమ్మర్లు కూడా వచ్చారండి. వాళ్ళందరూ కూడా ఇంకా వెనక వైపు ఉన్నారు చూడండి. అన్నయ్య, వదిన, రమేష్ బాబు, ఇంకా నాగమణి వదిన, నారాయణన్న, మా పెద్దమ్మ అందరూ కూడా ఉన్నారు. రాణి వాళ్ళ మేనమామ పిల్లలు, ఇంకా వాళ్ళ పిన్ని కూతురు సిరి, బంధువులంతా ఇంకా ఫ్రెండ్స్ అంతా కూడా వచ్చారండి. మొత్తానికి ఈ ఫంక్షన్ హాల్ అంతా కళకళలాడిపోతుంది అందరు రాకతోటి. అందరూ వస్తేనే కదా మన ఫంక్షన్కి కళ వస్తుంది, సందడి వస్తుంది కదా. అన్ని వైపుల వారు అందరి వైపు వారు రావాలి కదా. అలాగే మా సాయి ఇదే బాబు ఫ్రెండ్స్, ఇంకా మా సాయి అత్తగారు వాళ్ళు కూడా వచ్చారండి. మా శ్రావణి ఇక్కడ ఉంది, చెల్లెలు ఆండేశ్వరి, ఇంకా మా భవాని తల్లి, మా మనోరాలు, బంగారు మనోరాలు చూడండి. పలకరించినట్లుగా ఉంటుంది, వీడియో తీసినట్టుగా ఉంటుందండి. నేను ప్రతి ఒక్కరిని చూస్తూ మాట్లాడుతూ వీడియో అయితే తీస్తున్నాను. బర్త్డే ఫంక్షన్ వీడియో కూడా తీసామండి. ఈపురుపాలెం అని పెట్టాను నేను అప్పట్లో, వీడియో పెట్టాను చూడండి. గోదావరి నుంచి వచ్చిన మా బాబాయ్ వాళ్ళ ఫ్రెండ్ తోటి, ఇంకా కాపుగల్ నుండి వచ్చిన వారంతా కూడా ఇక్కడ ఉన్నారు. ఇంకా తమ్ముడు ఫ్రెండ్స్ కూడా చాలా చాలా దూరం నుండి అయితే వచ్చారండి. వరకు మనం చూసిందంతా ఒక్క వైపు ఉన్న వారినేనండి, మరి రెండో వైపు ఉన్న వారిని కూడా చూడాలి కదా. ఫంక్షనే అవ్వడం వల్ల నేను స్టేజ్ మీద ఎక్కిన అందరినీ వీడియో తీయలేకపోయాను, ఫోటోలు తీయలేకపోయాను కదా. అందుకని ఇలా అందరి దగ్గరికి, ప్రతి ఒక్కరి దగ్గరికి వచ్చి అయితే వీడియో తీస్తున్నాను. మా వెంకటలక్ష్మి అండి, కాశీ మనతో కాశీ వీడియోలో ఉంటుంది. మా లక్ష్మి మా ఇంటి పైనున్న మా ధనమ్మత్తయ్య కూడా వచ్చిందండి. చాలామంది అంటే పిలిచిన అందరూ కూడా వచ్చేసారు. దాదాపుగా ఎక్కడో ఒకళ్ళైతే మిస్ అయ్యారనమాట. లక్ష్మి ఇక్కడ కనిపిస్తుంది చూడండి. మా పిన్ని కూడా ఉంది. మా తోటికోడలు ఝాన్సీ, పక్కన మా నాగలంచ నుంచి వచ్చిన మా పిన్ని, అంటే పాతర్లపాడు నుంచి వచ్చిన మా పిన్ని, సంపత వాళ్ళ ఫ్యామిలీ, అనే సోమత, ఇంకా విష్ణుప్రియ నగర్ నుండి వచ్చిన బాబు ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్యామిలీస్, మా శ్రావణి ఫ్రెండ్స్ వాణి, పక్కన ఇంకా ఫ్రెండ్ మా శ్రావణి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఫ్రెండ్స్ అంతా కూడా, మా రమ్య వాళ్ళ అమ్మగారు, మా మనవడు, మా లావణ్య, ఇంకా మా పండు, పక్కనే మా లత వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ఉందండి. ఇలా మా వాళ్ళందరినీ నేను మీకు పరిచయం చేస్తున్నానా. ఈ లోపల ప్రోగ్రామ్ మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారండి మా వాళ్ళు. ఈ రిబ్బన్లతో డ్యాన్సులు కొత్తగా అనిపించిందండి నాకైతే. అంతకుముందు ఫ్లవర్స్తో చూసాం కదా మా మాధురి రిసెప్షన్లో, ఇప్పుడేమో ఇవేమో రిబ్బన్లాగా ఉన్నాయి, ఇవి పట్టుకొని అయితే డ్యాన్సులు చేస్తున్నారు. అది కూడా చూడటానికి చాలా చాలా బాగుందండి. మొత్తానికి ఫుల్ ఎంజాయ్ అయితే చేసామండి ఈరోజు మేమంతా కూడా. ప్రోగ్రామ్ అయిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ మా బాబు కోడల్ని యాంకర్ పిలిచి వాళ్ళతో కూడా ఏదో చేపిస్తుంది చూడండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ప్రోగ్రామ్ అయితే అది. వీళ్ళిద్దరితో అయితే చిన్న చిన్న డ్యాన్స్ స్టెప్పులు అయితే వేయించిందండి. ఆ సాంగ్కు తగ్గట్టుగా అనుగుణంగా యాంకర్ వేసి చూపిస్తే వీళ్ళు కూడా అలాగే చేస్తున్నారనమాట. చాలా బాగుంది కదా చూడడానికి.
తాతయ్య అమ్మమ్మ తాతయ్య అయ్యాడు కావాలండి. డాన్స్ అయితే అస్సలు కాదు. మీ శ్రీమతి గారికి I love you అని చెప్పారు ఈ 34 ఇయర్స్ జర్నీలో. ఓకే, ఒకసారి మా అందరి ముందు కూడా చెప్తే మేము హ్యాపీగా ఫీల్ అవుతాం. ఓకేనా? రెడీ? ఈ ఫ్లవర్ తీసుకోండి, ఆ చేతులు మైక్ పట్టేసుకొని ఏమని పిలుస్తారు మేడం ముద్దులు?
Ramana, Ramana, I love you.
Photo దిగండి గట్టిగా, ఆయిల్ కలిసి పట్టుకోండి, కెమెరా వైపు చూడాలి. ఓకేనా?
నెక్స్ట్ మాతో కూడా ఇలాగే చేయించిందండి. కాకపోతే మా ఈ వీడియోలు తీయలేదు, ఫోటోలు మాత్రమే పెడుతున్నాను. మా మేనకోడళ్ళు, మా చెల్లెల కూతురు నలుగురు కలిసి ఇలా డ్యాన్స్ చేస్తున్నారండి. వీళ్ళు ఎప్పుడో మా సాయి పెళ్ళికి వేయాలని ప్రాక్టీస్ చేశారా, అప్పుడు కుదరలేదు, వర్షం వచ్చి. ఈరోజు ఆ సాంగ్కి అయితే డ్యాన్స్ చేస్తున్నారు. అందులో యాంకర్ చూపిస్తోంది, ఇంకా చాలా చక్కగా అయితే వచ్చిందండి ఈ డ్యాన్స్ అయితే. ఇప్పుడు మా బాబుని ఎత్తుకుంటారు కూడా అండి వీళ్ళంతా కూడా. ఓ బావా మా అక్కని చక్కగా చూసుకొని అయితే సాంగ్ అండి ఇది. చాలా బాగుందండి. అందరూ అయితే భలే చూస్తున్నారండి, పిల్లలు భలే వేస్తున్నారని. డ్యాన్సే కాదండి, వీళ్ళు చూడండి ఈ నలుగురు కలిసి మా బాబుని ఎత్తుకున్నారండి. కింద ఎక్కడ పడేస్తారు అనుకున్నాం, బాగానే ఎత్తుకున్నారు.
అయితే గోల గోల భలే ఎంజాయ్ చేసేసారండి అసలు. బాబాయి, పిన్ని, మనవడు, మనవరాలతో పెట్టుకుని బాబు వాళ్ళతో ఇలా ఫోటో వీడియో దిగారండి. తర్వాత మా తమ్ముడు వాళ్ళండి, ఫ్యామిలీ మొత్తం ఇలా స్టేజ్ మీద ఉన్నారు. ఇంకా బాబు వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా, వల్లభ నుండి వచ్చిన లక్ష్మి, ఇంకా మా స్విమ్మర్స్ అందరూ, వత్సవాయి నుండి వచ్చిన సరిత, అందరం కూడా ఇలా అయితే దిగామండి. కొంతమందినే తీసాండి, అందరినీ వీడియోలు తీయలేకపోయాను స్టేజ్ మీద. ఎందుకంటే ఫంక్షన్ మాదే కదా, నేను అన్నీ చూసుకోవాలి కదా, అందుకనే వీలున్నప్పుడు మాత్రమే అలా ఫోన్ తీసి అక్కడక్కడ మాత్రమే తీసాను. ఇక్కడ తమ్ముడు రాము వాళ్ళ ఫ్యామిలీతో ఉన్నారు. ఆ భోజనాలు వీడియో తీయలేకపోయానండి. మేము ఫంక్షన్ అంతా అయిపోయింది, భోజనాలు చేసిన తర్వాత అన్నీ సర్దుకుని రిటర్న్ బయలుదేరి ఇంటికైతే వచ్చేసాము.
అన్నీ సరిపోయినాయి అమ్మా.
నైట్ అందరం కలిసి ఇలా బయట కూర్చొని తింటున్నాం చూడండి.
మొత్తలకు అడ్డం పండుకొని ఎడుతుంది.
చుట్టూ పెట్టుకొని అందరం ఒకేసారి తినేస్తున్నామండి భోజనాలు. అవని వాళ్ళ అమ్మ వాళ్ళు, ఇంకా మా అమ్మ వాళ్ళు, తమ్ముడోళ్ళు, ఇంకా బాబాయ్ ఫ్యామిలీ అంటే మా తమ్ముడు కొడుకు రాము, రమ్య, రాధ, ఇంకా అందరం కూడా చుట్టూ కూర్చున్నామండి. జెంట్స్ ఏమో తర్వాత తింటారు, ముందు లేడీస్ పిల్లలు అందరం అయితే తినేస్తున్నాం. మా రమణ కూడా ఉంది. మా వీడియో ఎలా ఉందండి? నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్.